మాజీ మంత్రి అంబటి రాంబాబు అనుచిత వ్యాఖ్యలపై అనంతపురం జిల్లా సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. రాజకీయాల విమర్శలు ఉండాలి గానీ వ్యక్తిగత దూషణలు కాదని ఆమె హితవు పలికారు. కుటుంబ సభ్యులే అసహ్యించుకుంటున్నారు. నువ్వు మాట్లాడే భాష, చేసే వ్యాఖ్యలు ఒక్కసారి నీ కుటుంబ సభ్యులకు చూపించు. నీ ప్రవర్తన చూసి వాళ్లే నిన్ను చెప్పుతో కొడతారు అంటూ ఘాటుగా స్పందించారు. రాజకీయాల్లో సీనియర్ అని చెప్పుకునే అంబటి రాంబాబుకు మహిళల పట్ల, ప్రత్యర్థుల పట్ల ఎలా మాట్లాడాలో కనీస సంస్కారం లేదని మండిపడ్డారు. ఇకనైనా పిచ్చి కూతలు కూయడం మానుకోవాలని, లేదంటే ప్రజలే తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు.
అల్లర్లు సృష్టించడానికి ఫ్లెక్సీలు చింపుతారా? ఫ్లెక్సీలు చింపడానికి ఎందుకండి? కల్తీ నెయ్యి వాడారు అనేది సిట్ నుంచి వచ్చినటువంటి నివేదిక, వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పు. మీరు దాన్ని కూడా మతలబ్గా మభ్యపెట్టాలి ప్రజలనని చెప్పి, నిజం ప్రజలకు తెలిసింది, దాన్ని ఇంకా ఇది చేయాలని చెప్పి మీరు అనవసరంగా రోడ్డుపైకి వచ్చి ఈరోజు సింథటిక్ నెయ్యి, అసలు నెయ్యే లేదండి ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డులో నెయ్యే లేదని ఈరోజు ఇచ్చినటువంటి తీర్పును చూస్తూ ఉన్నాం. అడల్ట్రేటెడ్ కెమికల్స్ యూజ్ చేసి మీరు ఫేక్ నెయ్యిని సృష్టించి ఈరోజు కొన్ని కోట్ల మందికి, అంటే దాదాపు 20 కోట్ల లడ్డూలను తయారు చేసి మీరు చేసినటువంటి అన్యాయము, హిందూ ధర్మానికి మీరు చేసినటువంటి అన్యాయాన్ని ఈరోజు ప్రజలు సైతం సిగ్గుపడేలాగా, మీ నాయకత్వాన్ని చీకొట్టేలాగా ఈరోజు మీ అందరికీ కూడా బుద్ధి చెప్పి నిరసనలు తెలియచేస్తూ ఉంటే మీరు ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ ఎంత షేమ్లెస్గా ఈరోజు రోడ్డు పైనకు వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా తెలియజేస్తూ ఉన్నాను. చూపించండి మీ ఇళ్లలో వాళ్ళకి, మీ ఇళ్లలో ఆడోళ్ళకి చూపించండి ఆ వ్యక్తి ఏమని మాట్లాడారో. ఖచ్చితంగా ఎవరైతే అంబటి రాంబాబు గారి గురించి ఎవరైతే బయటికి వచ్చి మద్దతు పలుకుతా ఉన్నారో వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళు కూడా ఈరోజు ఆలోచన చేయాలి. ఈరోజు ఉన్నటువంటి రాజకీయాలు బిడ్డల భవిష్యత్తు కోసం ఒక సంస్కారంగా ఉండేటువంటి రాజకీయాలని ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీసుకెళ్తా ఉన్నారు. ఎక్కడా కూడా పగ ప్రతీకారం లేకుండా కేవలం రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయాలనే ఒక నినాదంతో ఈరోజు మనకు జరిగినటువంటి, అంటే తెలుగుదేశం కార్యకర్తలకు జరిగినటువంటి అరాచకాలు కానీ అన్యాయం కానీ కుటుంబాలను పోగొట్టుకున్నటువంటి కార్యకర్తలకు కూడా మీరు ఎవరు కూడా సహనం కోల్పోకూడదు. అధికారం వచ్చింది ప్రజలని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల బాగు కోసం మనం ఉపయోగించుకోవాలి. అలాంటి వాళ్ళ గురించి మనం ఆలోచన చేయొద్దు. మనది ఒకటే ధ్యేయం, రాష్ట్ర అభివృద్ధి అని చెప్పి మరి ఈరోజు మనకి 18 నెలల పైన నుంచి కూడా అహర్నిశలు 75 వయసులో ఉన్నటువంటి వ్యక్తి ఏమవసరమండి ఆయనకి?
4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు, 4 సార్లు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు. ప్రతిరోజు కూడా ప్రజల కోసం ఆలోచించే గొప్ప నాయకుడు ఎక్కడ దొరుకుతాడండి మీకు? నిన్నటి కానీ అంబటి రాంబాబు గారు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే ఆయన కుప్పంలో దాదాపు 5,000 సైకిళ్లను పంపిణీ చేసి కుర్రాడిలాగా సైకిల్ తొక్కుకుంటూ ఆయన ఫిట్నెస్ ఎవరున్నారండి ఈరోజు? తెలుగు 2 రాష్ట్రాల్లో కూడా ఎవరున్నారండి అట్లాంటి గొప్ప నాయకుడు? మనం అదృష్టం చేసుకున్నాం ఆంధ్రప్రదేశ్కి మనం ముఖ్యమంత్రిగా ఉన్నందుకు. బిడ్డల భవిష్యత్తు మనకి ఇలా కనిపిస్తూ ఉంది. ఒక విజనరీ లీడర్ మనకున్నటువంటి నాయకత్వాన్ని చూస్తూ ఉంటే ఎలా అనబుద్ధి అయిందండి? ఆ నోరైనా అసలు మీలాగా మాట్లాడేందుకు కూడా మాకు అవకాశం లేని పరిస్థితిని మా చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చారండి. ఈరోజు ఒక రగిలిపోతా ఉన్నాం మేమంతా. కానీ ఆయన గీసినటువంటి రాముడి గీత అనుకుంటున్నాం మేము, అది దాటకుండా చేయాలని. కానీ సహనం మీరు మాకు ఇవ్వట్లేదేమో. ఆయనకున్నటువంటి సహనం మాలాంటి వాళ్ళకు కూడా లేని పరిస్థితి. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాము, రాంబాబు గారు బేషరతుగా క్షమాపణ చంద్రబాబు నాయుడు గారికి చెప్పాలి. రాష్ట్ర మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. ఇలా ఆయనని శిక్షిస్తే ఊరికే అరెస్ట్ చేసి కూర్చోవడం కాదండి. అలాంటి వాళ్ళని చూసి, అలా ఆయన వయసుకి అలాంటి పెద్ద ఆయనని, అలాంటి వాళ్ళని చూసి కింది క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి యువత చెడిపోతున్నారండి. చూడండి వాళ్ళ సోషల్ మీడియాలో చూస్తుంటే అసలు ఎలాంటి పదాలు యూజ్ చేస్తున్నారండి ఆడవాళ్ళ మీద. ఇదా మీకున్నటువంటి గౌరవం? జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి మీద తెలుగుదేశం కార్యకర్త అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి వెంటనే క్రమశిక్షణ చర్య తీసుకొని సస్పెండ్ చేసి అరెస్ట్ చేసిన దాఖలు మేము చూపిస్తున్నామండి. అదే అండి నాయకత్వం అంటే. తప్పు చేస్తే ఎవరైనా శిక్ష ఇవ్వబడుతుందని లా అండ్ ఆర్డర్లో చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని మన పరిపాలనలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మనం చూస్తూ ఉన్నాం. ప్రజలందరూ భద్రతతో ఈరోజు బతుకుతూ ఉన్నారు. మహిళలు ఎంత పెద్ద ఎత్తున సంక్షేమం అందుకొని ఈరోజు దేవుడిలా ఆయనని పూజిస్తూ ఉన్నారు. ఈరోజు మీరు ప్రతి వర్గాన్ని ఈరోజు రెచ్చగొట్టే విధంగా ఈరోజు ఆ వ్యాఖ్యలు చేశారు. మీరు ఖచ్చితంగా దీనికి పాపం చుట్టుకొని మరి మీరు ఈరోజు మీరే ఎప్పటికైనా బయటికి వచ్చి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అన్నానా అని మీరు బాధపడే రోజు ఖచ్చితంగా వస్తుందని రాంబాబు గారికి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీ వల్ల మీ ఇంట్లో ఆడవాళ్ళను కూడా మేము మాట్లాడాల్సి వచ్చే పరిస్థితిని మీరు తీసుకొచ్చారు. మంచి పనులు చేయండి. మీరు నిజంగా సవాల్ విసిరాలి, కోపాలు అంటే మీరు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి తెలుగు రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేశాడండి? మీరు చేసినటువంటి రాసలీలు ఎవరికి తెలియవనుకుంటున్నారా?
అసెంబ్లీ సాక్షిగా ఇష్టానుసారంగా మాట్లాడిన మాటలు ఇంకా ప్రజలు మర్చిపోలేదు. మిమ్మల్ని చీకొట్టి మిమ్మల్ని మీ ఇంట్లో కూర్చోబెట్టారు. ఈరోజు మీ ఉనికి కాపాడుకోవడానికి, అభివృద్ధిని డైవర్ట్ చేయడానికి, చేసిన తప్పులను కప్పిపుచ్చడానికి ఫేక్గా మీరు ఈరోజు బయటికి వచ్చి ప్రజల మీద ప్రేమ చూపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అది ఖండిస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మీద ఎటువంటి వ్యాఖ్యలు వచ్చినా ఖచ్చితంగా ఉపేక్షించేది లేదు. ఆయన ఇళ్ళని ఈరోజు కాల్చారు, ఆయనని కారు ఇవాళ కాల్చారు. అంటే 19 నెలల నుంచి ఎప్పుడు కూడా ఇలాంటి సందర్భాలు మనం చూడలేదు. ఎందుకు చెప్పండి? మీరు ఏం చేసినా మేము ఊరుకుంటున్నామంటే తప్పు. మేము ప్రజల గురించి, ఆంధ్ర రాష్ట్రం గురించి పనిచేయడానికి మా నాయకుడు మాకు దిశానిర్దేశం కలిగించారు. ఆ ఇదితోనే మేము మా లోకేష్ అన్న గారి ఒక్క మాట చెప్పితే ఏ నియోజకవర్గంలో వైసీపీ నాయకుడు కూడా ఉండడని కూడా తెలియజేస్తున్నానండి.